మాఘమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తాము. ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని పేరు రావడానికి గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. భీష్ముడు అసలు పేరు దేవవ్రతుడు. కురువంశరాజైన శంతనుడు గంగాదేవుల కుమారుడు. వశిష్ఠుడి వద్ద సకల విద్యలను అభ్యసించిన శిష్యుడు. మూర్తీభవించిన కర్తవ్య దీక్షాపరుడు భీష్ముడు. కర్మఫలం పట్ల నిర్లిప్తంగా నిరాసక్తంగా ఉంటూ కర్మ చేసే కర్మవీరుడు భీష్ముడు. శరీర ధర్మాన్ని, సేవాధర్మాన్ని, హృదయ ధర్మాన్ని వేటికి వాటిగానే గుర్తించి వాటి వాటి పరిధులను అతిక్రమించకుండా కత్తి మీద సాములాంటి జీవితం గడిపినవాడు భీష్ముడు. అతడు ఎంతటి వీరుడో అంతటి వేదాంతి, ఎంతటి రాజకార్య ధురంధరుడో అంతటి భక్తుడు. ఇక తండ్రికిచ్చిన మాట కట్టుబడి రాజ్యాధికారానికి రాజ్యభోగాలకు దూరంగా జీవించిన మచ్చలేని త్యాగమయ జీవితానికి నిలువెత్తు ఉదాహరణ భీష్ముడు. అందుకని భీష్ముడిని పితృభక్తిలో అగ్రగణ్యుడని చెప్పవచ్చు. ఎందుకంటే భీష్ముని తండ్రి శంతనుడు అతనికి నా కోరిక ఇది అని కానీ నువ్వు ఈ పని చేయి కానీ అని ఎప్పుడూ చెప్పలేదు. తండ్రి నోటి వెంట ఎటువంటి ఆదేశం కానీ అభిమతం కానీ వెలువడకుండానే ఆయన మనసెరిగి కోరిక తీర్చిన వాడు భీష్ముడు. అందువల్ల పితృవాక్య పరిపాలకుడు ఎవరు అంటే మనం నిస్సందేహంగా భీష్ముడి పేరు చెప్పవచ్చు. ప్రపంచంలోని మహోన్నత తత్వశాస్త్రమైన భగవద్గీతను సాక్షాత్తు ఆ పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు బోధిస్తే, గీత తర్వాత అంతటిదైన విష్ణు సహస్రనామాలను బోధించిన అరుదైన అత్యున్నత గౌరవం లభించిన మహనీయుడు భీష్ముడు. ఆ మహాత్ముడు నిర్యాణం సంభవించిన రోజే భీష్మ ఏకాదశి. భీష్ముడి జీవితాన్ని జాగ్రత్తగా గమనిస్తే కర్తవ్య దీక్ష, ధర్మబద్ధత మొదలైన గుణాలతో పాటు గత జన్మ కర్మ ఫలాలను గురించి కూడా మనకు అర్థమవుతుంది. వాటి గురించి చెప్పుకునే ముందు ముందుగా భీష్ముని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. భీష్ముడు అష్టవసువులలో ఒకడు. ఆపుడు, ధ్రువుడు, సోముడు, ధరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యుషుడు, ప్రభాసుడు అనే ఎనమండుగురు వసువులున్నారు. దేవతల పంక్తిలో వీరిని అష్టవసువులు అంటారు. ఈ ఎనిమిది మంది తమ భార్యలతో కలిపి ఒకసారి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. వశిష్ఠుని దగ్గరున్న హోమధేనువైన నందినిని చూసి వారు ముచ్చట పడతారు. ఆ ధేనువు ప్రభావం అంతా ఇంతా కాదు. దాని పాలు తాగిన వారికి మరణం ఉండదు. కామధేనువు వంటి ఆ ధేనువు ఏది కోరితే అదే ఇస్తుంది. దానిని అపహరించి తన చెలికెత్తకు కానుకగా ఇవ్వాలని ప్రభాసుని భార్య కనిపిస్తుంది. హోమధేనువుని అపహరించాలి అన్న భార్య కోరికను తెలుసుకున్న ప్రభాసుడు భార్యని వారించకుండా ప్రభాసుడు ఆమె కోరికకు తల వంచుతాడు. అన్నల సహాయంతో నందినిని అపహరించి తీసుకువెళ్తాడు. యోగ దృష్టితో ఈ విషయం తెలుసుకున్న వశిష్ఠుడు ఆగ్రహించి వసువులను మానవులుగా పుట్టమని శపిస్తాడు. శాపం సంగతి తెలుసుకున్న వసువులు వశిష్ఠుడి కాళ్ళ మీద పడతారు. మహర్షి కరుణించి ఎక్కువ తప్పు చేసిన ప్రభాసుడు కనుక అతన్ని భూలోకంలో భార్యాబిడ్డలు లేకుండా ఎక్కువ కాలం జీవించవలసి ఉంటుందని, మిగిలిన ఏడుగురు త్వరలోనే మానవ జన్మ నుంచి విముక్తులవుతారని చెప్తాడు. శోకవదనులైన ఎనమండుగురు భూలోకానికి ప్రయాణమవుతారు. మార్గమధ్యంలో వారికి గంగాదేవి కనిపిస్తుంది. ఆమె కూడా బ్రహ్మశాపం వల్ల మానవ జన్మ ఎత్తడానికి భూలోకానికి వెడుతుంది.
ఇంద్రసభలో బ్రహ్మదేవుడు మొదలైన వారందరూ ఉన్నప్పుడు గంగ స్త్రీ రూపంలో అక్కడికి వెళ్ళి మహాభీషుడు అనేవాడిని ఎక్కువ మక్కువతో చూసిందట. ఈ విషయం తెలుసుకున్న బ్రహ్మ ఆగ్రహించి ఆమెను మనుష్య జన్మ ఎత్తమని శపిస్తాడు. భూలోకంలో ఆమె కడుపున తాము జన్మించడానికి, మిగిలిన పెద్దవాళ్ళైన ఏడుగురు ఆమె పుట్టిన వెంటనే నీటిపాలు చేయడానికి, ప్రభాసుడు మాత్రం ఎక్కువ కాలం జీవించడానికి ఆమెతో వసువులు ఒప్పందం చేసుకుంటారు. మహాభీషుడే భూలోకంలో శంతనుడుగా జన్మిస్తాడు. భూలోకంలో పుట్టిన శంతనుడితోటి వివాహానికి గంగ ఒప్పుకుంటుంది. అయితే షరతులతో కూడిన వివాహానికి మాత్రమే ఒప్పుకుంటుంది. అదేమిటంటే తమకు పుట్టిన బిడ్డలని ఏమి చేసినా కానీ ఎదురు ప్రశ్న వేయకూడదు, ఎందుకు అలా చేస్తున్నావని ప్రశ్నించకూడదు అని షరతు పెడుతుంది. ఆమె చెప్పిన షరతులన్నిటికీ ఒప్పుకుంటాడు శంతనుడు. ఆ విధంగా వారికి మొదటిసారిగా కొడుకు పుడతాడు. కొడుకు పుట్టిన వెంటనే ఆ కొడుకుని నీటిపాలు చేస్తుంది. రెండోసారి పుట్టిన కొడుకును కూడా నీళ్ళల్లో వదిలేస్తుంది. ఇలా ఏడుగురు కొడుకుల్ని కూడా నీళ్ళల్లో వదిలేసేటప్పటికి శంతనుడికి ఏం చేయాలో తెలియదు. ఇక ఎనిమిదో కుమారుడి విషయంలోకి వచ్చేటప్పటికి శంతనుడు మాత్రం అడ్డు చెప్తాడు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పని గంగతో చెప్తాడు. ఈ విషయం గ్రహించిన గంగ, నీవు నేను చెప్పే ప్రతి వాటికి షరతుల ప్రకారము ఏమీ మాట్లాడనని చెప్పావు, అలాంటిది నువ్వు నన్ను ఎదురు ప్రశ్న వేస్తున్నావు కాబట్టి నేను ఉండను, నీతో వెళ్ళిపోతాను అని చెప్పి కొంతకాలము అతనిని పెంచి శంతనుడికి ఇచ్చివేసి షరతు ప్రకారం శంతనుడిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోగా ఆ బాలుడే ప్రభాసుడై గాంగేయుడై తర్వాత తండ్రికి సంతోషం కలిగించడానికి భీషణ ప్రతిజ్ఞ చేసి భీష్ముడనే పేరు పొందుతాడు. ఇక ఆ భీష్మ ప్రతిజ్ఞ కూడా ఏంటో ఇప్పుడు చూద్దాం. భీష్ముడు తండ్రి అయిన శంతనుడు దాసరాజు కుమార్తె అయిన సత్యవతిని చూసి మోహించి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అయితే తన కుమార్తెకు పుట్టిన బిడ్డకే రాజ్యాధికారం అప్పగించే షరతు మీద మాత్రమే తన కూతురుతో వివాహానికి సమ్మతిస్తానని చెప్పి దాసరాజు శంతనుడికి చెప్తాడు. ఆ షరతుకు ఒప్పుకుంటే అన్ని విధాల రాజ్యార్హత ఉన్న పెద్ద కుమారుడికి అన్యాయం చేయవలసి వస్తుందని చెప్పి శంతనుడు ఒప్పుకోడు. అలా అని చెప్పి సత్యవతిని మర్చిపోలేకుండా ఉంటాడు. ఈ రెండిటి మధ్య తను చిక్కి శల్యమైపోతూ ఉంటాడు శంతనుడు. ఈ విషయాన్ని గ్రహించిన భీష్ముడు తండ్రిని అడుగుతాడు, కారణం ఏమిటి ఇలా అయిపోయారని అడుగుతాడు. అయితే శంతనుడు ఇది సంగతి అని చెప్పి చెప్తాడు. అప్పుడు భీష్ముడే దాసరాజు వద్దకు వెళ్ళి తాను రాజ్యాధికారం వదులుకుంటానని, నీ మనవలకి అధికారం లభిస్తుందని చెప్పి సత్యవతిని తన తండ్రికి వివాహం చేయమని కోరుతాడు. అప్పుడు దాసరాజు మరో ధర్మ సందేహాన్ని లేవదీస్తాడు. నువ్వు రాజ్యాధికారాన్ని వదులుకున్నా కానీ నీ సంతానం వదులుకోరు కదా, మరి నమ్మకం ఏంటని అడుగుతాడు. అప్పుడు భీష్ముడు చెప్తాడు, నేను అసలు వివాహమే చేసుకోను అని చెప్పి ప్రతిజ్ఞ చేసి చెప్తాడు. అందువల్లనే అప్పటి నుంచి భీష్మ ప్రతిజ్ఞ అనే పేరు వచ్చింది. భీష్ముడు ఇలా పెళ్లి చేసుకోనని చెప్పి ప్రతిజ్ఞ చేయడంతో దాసరాజు ఎటువంటి అనుమానము లేకుండా తన కుమార్తె అయిన సత్యవతిని శంతనుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. శంతనుడికి సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కుమారులు కలుగుతారు. శంతనుడు కొంతకాలానికి మరణిస్తాడు. చిత్రాంగదుడు అదే పేరు కలిగిన ఒక గంధర్వుడితోటి కయ్యానికి కాలు దువ్వి ఆ యుద్ధంలో మరణిస్తాడు. విచిత్ర వీరునికి పట్టం కట్టించిన భీష్ముడు తన భుజశక్తితో, మేధాశక్తితో రాజ్యానికి రక్షణగా నిలుస్తాడు.
కాశీరాజు తన కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం ప్రకటిస్తాడు. వారిని తీసుకొచ్చి తన తమ్ముడికి వివాహం చేయాలని చెప్పి నిశ్చయించుకున్న భీష్ముడు స్వయంవరానికి వెళ్ళి రాజులను ఓడించి ఆ ముగ్గురిని హస్తినాపురానికి తీసుకొస్తాడు. వారిలో అంబ తాను సాల్వుడు అనే ఒక అతనిని ప్రేమించానని చెప్పగా భీష్ముడు ఆమెను సాల్వుని వద్దకు పంపి మిగిలిన ఇరువురిని తమ్ముడికిచ్చి వివాహం జరిపిస్తాడు. అయితే అటు సాల్వుడు అంబని తిరస్కరిస్తాడు. ఆమె భీష్ముడు గురువైన పరశురాముని ఆశ్రయిస్తుంది. పరశురాముడు ఆమెను తీసుకొచ్చి భీష్ముని వద్దకు వచ్చి ఆమెను కూడా స్వీకరించవలసిందని చెప్పగా ఇంకొకరు వలచిన కన్యను మేము స్వీకరించమని చెప్పి గురువు ఆదేశాన్ని కూడా భీష్ముడు తిరస్కరిస్తాడు. కోపగించుకున్న పరశురామునికి భీష్మునికి మధ్య యుద్ధం జరుగుతుంది. అటు ఇటు పెద్దల జోక్యంతో యుద్ధం ముగిసి పరశురాముడు వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. అంబ భీష్మునిపై పగబట్టి అతన్ని జయించడం కోసం తపస్సు చేస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి మరుజన్మలో నీవు ద్రుపదునికి శిఖండి పేరుతో కుమార్తెగా పుట్టి ఆ తర్వాత కుమారుడివై భీష్ముని మరణానికి కారణమవుతావని చెప్పి వరమిస్తాడు. జాగ్రత్తగా ఇదంతా గమనిస్తే మనకు ఒకటి అర్థమవుతుంది. ముందు జన్మలోని ప్రభాసుడి కర్మఫలాన్ని భీష్ముడు ఈ జన్మలో అనుభవించాడని, అలాగే ఈ రెండు జన్మల మధ్య ముడి మనకి అర్థమవుతోంది. నందినీ ధేనువును అపహరించాలన్న భార్య కోరికను కాదనలేకపోయాడు సరికదా, అందుకని సహకరించాడు కూడా. అందువల్ల ప్రభాసుడు భార్యా విధేయుడయ్యాడు. భార్య మీద అమితమైన మోహం కలిగిన వాడవుతాడు. అదేవిధంగా భార్యకు దాసుడే ధర్మవిరుద్ధంగా ప్రవర్తించాడు. పరధనాన్ని అపహరించాలని ప్రయత్నించాడు. ఈ రెండిటి ఫలితాలను కూడా అతడు భీష్ముడుగా అనుభవించాడు. ధర్మవిరుద్ధంగా భార్యను సంతోషపెట్టే ప్రయత్నం చేశాడు కనుకనే భార్యాభర్తల సంబంధం అర్థం చేసుకోవడంలో, నిర్వహించడంలో కూడా అతని వైఫల్యమే ఈ జన్మలో అతనికి భార్య లేకుండా చేసింది. ఇక ఇతరుల సొత్తును అపహరించాలని ప్రయత్నించాడు కనుక ఈ జన్మలో రాజ్యాధికారానికి అన్ని విధాల అర్హత ఉన్నప్పటికీ రాజభోగాలకు సుఖాలకు దూరంగా ఉన్నాడు. అదే రాజ్యరక్షణకు తన శక్తియుక్తులు శ్రమ ధారపోయవలసి వచ్చింది. అంటే ఎదురుగా చేతికందేటంత దూరంలో అధికారము సుఖ సంపదలు ఉన్నప్పటికీ అనుభవించలేని పరిస్థితి. ముందు జన్మలో స్త్రీకి లొంగి ఉండడం వల్ల ఈ జన్మలో భార్య తోడు లేకపోవడంతో పాటు స్త్రీ వల్ల ఆయన మరికొన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చింది. చివరకు స్త్రీగా పుట్టి పురుషునిగా మారిన శిఖండి వల్లనే యుద్ధంలో అస్త్ర సన్యాసం చేసి ప్రాణాలు బలిపెట్టవలసి వచ్చింది. భీష్ముడు పెళ్లి చేసుకోకుండా ఇలా ఒంటరిగా ఉండిపోవడానికి, అలాగే రాజ్యపాలన చేసే అవకాశం లేకపోవడానికి కారణమేంటో చూద్దాం. అన్నిటికీ కారణం భీష్ముడు పూర్వజన్మలో చేసిన కర్మఫలమే. పైగా అతనికి ఆ కర్మఫలంతో పాటు ప్రస్తుతం ఉన్న జన్మలో ఉన్న కర్మఫలం కూడా తోడయ్యింది. అసమర్థుడు అయోగ్యుడైన తమ్ముడు కోసం తన భుజశక్తిని ఉపయోగించి భీష్ముడు కాశీరాజు కుమార్తెలను ఎత్తుకుని తీసుకొస్తాడు. స్వయంవరంలో తను గెలిచిన కన్యలను తానే వివాహమాడడం అనేది ధర్మం.
కానీ స్వయంవరం ప్రకటించిన కాశీరాజు అభిమతానికి, అతని కుమార్తెల అభిమతానికి విరుద్ధంగా తన తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలనుకోవడం మాత్రం అధర్మమే. ఆ అధర్మంలో మరో అధర్మం ఏమిటంటే ఎత్తుకొచ్చిన అంబను దిక్కులేని దానం చేయడం. మొత్తం మీద ఈ ఉదంతంలో భీష్ముడు కేవలం తన తమ్ముడు ప్రయోజనం కోసమే వ్యవహరించాడు తప్ప కాశీరాజు అతని కుమార్తెల మనోభావాలను, శ్రేయస్సును ఏమాత్రం పట్టించుకోలేదు. దీని ప్రతిఫలాన్ని అతను అనుభవించడమే శిఖండి కారణంగా అతడు ప్రాణాలు కోల్పోవడం. ధర్మానికి విరుద్ధంగా అధర్మంగా ఎవరు వ్యవహరించినా అది మానవుడైనా మహనీయుడైనా తప్పకుండా శిక్షించబడతారు. అది ఈ జన్మలో కాకపోయినా మరు జన్మలోనైనా చేసిన పాపాలకి కర్మఫలితం అనుభవించి తీరాల్సిందే అనడానికి భీష్ముడి యొక్క జీవితమే ఉదాహరణ. భీష్ముడు తన జీవితం పొడవునా అనేక రకాలైన సమస్యలను, సంక్షోభాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. తమ్ముడు విచిత్ర వీరుడు సంతానం లేకుండా మరణించినప్పుడు రాజవంశాన్ని ఎలా నిలబెట్టాలన్నది సమస్యగా మారింది. తన బ్రహ్మచర్యానికి గట్టి పరీక్ష ఎదురైంది. అయినా సరే అటువంటి క్లిష్ట పరిస్థితిలో కూడా తన వ్రతభంగం కాకుండా ఇచ్చిన మాట మీదే నిలబడ్డాడు భీష్ముడు. గొప్ప పట్టుదలను ప్రదర్శించాడు. కురు పాండవ శత్రుత్వంలో ఆయన మరో పరీక్షను ఎదుర్కొన్నాడు. ధర్మము పాండవుల వైపు ఉందని తాను నమ్మి హృదయాన్ని వారికి అంకితం చేసిన శరీరాన్ని మాత్రం దుర్యోధన సేవకే వినియోగించాడు భీష్ముడు. ఈ ఘర్షణలో అతడు ధృతరాష్ట్రుడు అధిష్ఠించిన కురుసింహాసనానికి విధేయుడే వ్యవహరించాడు. అడిగినప్పుడు ఇది ధర్మమని నిర్ద్వంద్వంగా చెప్పేవాడు. ఆచరణలో కురురాజు ఆదేశాలని విధేయతతో అమలు చేసేవాడు. యుద్ధంలో శక్తివంచన లేకుండా, అహంకార మమకారాలకు చోటివ్వకుండా సుశిక్షితమైన సైనికులుగా కర్తవ్యం నిర్వర్తించాడు. సత్యవతితో తన వివాహం జరిగేలా చూసినందుకు తండ్రి శంతనుడు సంతోషించి భీష్ముడికి స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇస్తాడు. అంటే భీష్ముడు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం సంభవించేటట్లుగా వరాన్ని పొందుతాడు. ఇది జరిగిన కొంతకాలానికి శంతనుడు మరణిస్తాడు. మరికొద్ది రోజులకే విచిత్ర వీరుడు తమ్ముడు కూడా మరణిస్తాడు. అప్పుడు రాజ్యాన్ని ఎవరు పరిపాలించాలన్నది సమస్య ఎదురవుతుంది. అప్పుడు తల్లి అయిన సత్యవతి తమ్ముడు భార్యలను వివాహం చేసుకోవాల్సిందిగా బలవంత పెడుతుంది. కానీ భీష్మ ప్రతిజ్ఞ చేశాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను బ్రహ్మచారిగానే ఉండిపోతానని చెప్పి భీష్ముడు కరాఖండిగా చెప్పేస్తాడు. అప్పుడు సత్యవతి వ్యాసుణ్ణి రప్పించి కోడళ్లకు పుత్ర సంతానం కలిగేటట్లు చేస్తుంది. అంబిక కొడుకు ధృతరాష్ట్రుడు గుడ్డివాడుగాను, అంబాలిక కొడుకు పాండురాజు పాండురోగిగాను పుడతారు. దీనితోటి మరొక కుమారుణ్ణి ప్రసాదించమని సత్యవతి వ్యాసుడిని కోరుతుంది. అయితే అంబిక తన బదులుగా దాసిని వ్యాసుడి వద్దకు పంపుతుంది. ఆమెకు విదురుడు జన్మిస్తాడు. భీష్ముడు ధృతరాష్ట్రుడి కుమారులైన కౌరవులకు, పాండురాజు కుమారులైన పాండవులకు కృపాచార్యులు, ద్రోణాచార్యుల ద్వారా సకల విద్యలు నేర్పించారు. చివరికి వారిద్దరి మధ్య తలెత్తిన విభేదాలు మహాభారత యుద్ధానికి దారితీస్తాయి.
కౌరవులు పాండవులు మహాభారత యుద్ధానికి సంసిద్ధమవుతున్న వేళ శ్రీకృష్ణ పరమాత్మ రాయబారిగా వచ్చి పాండవులకు రాజ్యంలో భాగం ఇవ్వవలసిందిగా కౌరవులకి సలహా ఇస్తాడు. అయితే భీష్ముడు కూడా ఇదే సలహాని ఇస్తాడు. వీరిద్దరు ఇచ్చిన సలహా కౌరవులకు నచ్చదు. అందువల్ల రాయబారం విఫలమవుతుంది. యుద్ధానికి కౌరవులు పాండవులు సిద్ధమవుతారు. భీష్ముడు కౌరవ సైన్యానికి సర్వసైన్యాధ్యక్షుడు బాధ్యతను చేపడతాడు. పది రోజులు యుద్ధం చేసి శిఖండి చేతిలో నేల కొరిగిపోతాడు. అయితే తండ్రి ప్రసాదించిన వరం వల్ల ఉత్తరాయణం వచ్చే వరకు ప్రాణం నిలుపుకుని అంపశయ్యపై గడుపుతాడు. ఈ సమయంలో యుద్ధము ముగిసి పాండవులకు విజయం లభిస్తుంది. అప్పుడు ధర్మరాజును పాండవులను శ్రీకృష్ణుడు భీష్ముడి దగ్గరకు తీసుకొస్తాడు. ఈ సమయంలో భీష్ముడు పాండవులకు ధర్మాలను వివరించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామాలను కూడా పేర్కొంటాడు. సూర్యభగవానుడు ఉత్తరాయణంలో ప్రవేశించిన తర్వాత భీష్మాచార్యులు వారు శ్రీకృష్ణునితో ఈ విధంగా అంటాడు. ఈ పృథ్వీని భరించేవాడవు, శేషశయ్యపై శయనించేవాడవు, సత్యధర్మ కామ మోక్షస్వరూపుడివి, సాంఖ్యయోగానివి నీవే. అటువంటి నీ చరణార విందాలకు ప్రణమిల్లుతున్నాను అంటూ నేను ఈ అంపశయ్యపై శయనించి యాభై ఎనిమిది రోజులైంది. మాఘమాసం శుక్లపక్షం వచ్చింది. ఇక నేను ఈ దేహాన్ని పరిత్యజించాలి అనుకుంటున్నాను. అందుకు నీ అనుమతిని ప్రసాదించు అని భక్తిపూర్వకంగా అర్థిస్తాడు. అప్పుడు వాసుదేవుడు చిరునవ్వుతో తన అనుజ్ఞను ప్రసాదిస్తాడు. ఆ ఉత్తర క్షణమే భీష్ముడు భగవంతుడిలో కలిసిపోతాడు. ఆకాశ వీధిలో భీష్ముడికి జై జయధ్వానాలు మారుమ్రోగుతాయి. ఇదే విధంగా భీష్మ ప్రతిజ్ఞ చేసినప్పుడు కూడా ఆకాశ వీధి నుండి భీష్ముడికి జై జయధ్వానాలు మారుమ్రోగాయి. ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత భీష్మాచార్యుల వారు మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చిన అష్టమి తిథి రోజు ప్రాణాలను విడిచిపెడతారు. అందువల్ల ఆ అష్టమి భీష్మాష్టమి అయింది. అయితే మరి మనం అందరము భీష్మ ఏకాదశి అని అంటున్నాము, భీష్మాష్టమి అనట్లేదు. భీష్మ ఏకాదశి జరుపుకుంటున్నాము. అంటే ఇలా ఎందుకు జరుపుకుంటున్నామంటే భీష్ముడు మరణించిన రోజు అష్టమి తిథి. అష్టమి తర్వాత వచ్చిన నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి అంటే అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ ఐదు రోజులను పంచక దినాలుగా వ్యవహరిస్తారు. ఈ ఐదు రోజులను ఇదివరకు రోజుల్లో భీష్మ వ్రతం అని కూడా నిర్వర్తించేవారు. భీష్ముడు మరణించిన తర్వాత వచ్చిన ఏకాదశి కాబట్టి, శ్రీకృష్ణుడికి ఇష్టమైన తిథి ఏకాదశి కాబట్టి, అలాగే భీష్ముడు అంటే శ్రీకృష్ణుడికి ఇష్టం కాబట్టి ఆ తిథి రోజున, ఏకాదశి తిథి రోజున భీష్ముడి పేరుగా భీష్మ ఏకాదశి అని నామకరణం చేయడం జరిగింది. ఆ రోజు నుండి మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చిన ఏకాదశి భీష్మ ఏకాదశిగా పేరు తెచ్చుకుంది. పరమ భాగవతోత్తముడు భీష్మాచార్యులు వారు. మహాభారతానికి ఆది పురుషుడు భీష్ముడు. ధర్మశాస్త్రాలు తెలిసిన జ్ఞాని, త్యాగపురుషుడు, మహావీరుడు, ధీరుడు. మహాభారతంలో ఆదిలోనే స్త్రీశక్తికి వన్నె తెచ్చిన ఘనుడు భీష్ముడు. అందువల్లనే శ్రీకృష్ణుడు తన ఇష్టమైన నక్షత్రమైన రోహిణిని భీష్ముడికి మరణ నక్షత్రంగా చేశాడు. అంతేకాకుండా కురుక్షేత్ర సంగ్రామ ప్రారంభంలో తను ఏ విధంగా అయితే భగవద్గీతను ఉపదేశించి ప్రపంచానికి చాటి చెప్పాడో, అదేవిధంగా తనని గురించి శ్రీ విష్ణు సహస్రనామాల పేరిట గానం చేసే అవకాశాన్ని భీష్ముడికిచ్చి గీతతో సమానమైన గొప్పతనమే శ్రీ విష్ణు సహస్రనామాలు కూడా ఉండేలా చేశాడు. అందుకే ఆ సమయంలో భీష్ముడు విష్ణు సహస్రనామాలను చెప్పగలిగాడు. శ్రీకృష్ణుడు తనకు తానుగా భీష్ముడు అంతిమ శ్వాస విడిచే సమయానికి వచ్చి తన సహస్రనామాలను స్వయంగా విని ఆనందించి భీష్ముడికి మోక్షం కలిగించాడంటే భీష్ముడి గొప్పతనం ఎంతటితో మనకు అర్థమవుతోంది. భీష్ముడు అంటే శ్రీకృష్ణుడికి ఉన్న ఈ ఇష్టం తెలిసే వ్యాసుడు భారతంలో శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీతని భీష్మ పర్వంలోనే ఉంచాడు. విష్ణు సహస్రనామంలో ఒక్కొక్క నామము భగవంతుని కళ్యాణ గుణాలను, ప్రతిభను, మహత్వాన్ని వెల్లడిస్తుంది. ప్రతి నామము ఒక సందేశాన్ని మానవాళికి అందిస్తుంది. మానవునిలో నిద్రాణమైన శక్తిని తట్టిలేపి జీవితంలో ప్రగతిని సాధించమని ప్రేరేపిస్తుంది. భీష్మ ఏకాదశి పర్వదినాన్న విష్ణు సహస్రనామాలను పారాయణం చేయడం వల్ల ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి ఇష్టకామ్యార్థ సిద్ధి జరుగుతుందని ప్రతీతి.